ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం sambara polamamba జాతరకు రంగం సిద్ధమైంది. విజయనగరం జిల్లా మక్కువ మండలం శంబర గ్రామంలో వెలసిన గిరిజన ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం sambara polamamba jatara ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో ఘనంగా జరగనుంది. జాతర ఏర్పాట్లు దేవాదాయ శాఖ దగ్గరుండి గత వారం రోజులుగా అన్ని శాఖల అధికారులతో పర్యవేక్షణ చేస్తున్నారు. ఇరవై మూడవ తేదీన తోలేళ్లు, ఇరవై నాలుగున సిరిమానోత్సవం నిర్వహిస్తుంది దేవాదాయ శాఖ. దీనిపై జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ శంబర జాతరపై అన్ని శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. పదమూడు వారాల పాటు జాతర నిర్వహిస్తారు. మొదటి వారంలో రెండు లక్షల మంది భక్తులు వస్తారని అంచనా వేస్తున్నారు అధికారులు. దానికి తగ్గట్లుగా ఏర్పాట్లు చేస్తున్నారు దేవాదాయ శాఖ అధికారులు. రైట్, మొత్తంగా sambara jatara ఏర్పాట్లకు ఇప్పటికే దేవాదాయ శాఖ అన్ని ఏర్పాట్లు చేస్తోంది. మరోవైపు కలెక్టర్ కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సుబ్బారావు అందిస్తారు. Subbarao.
Balaram, Sambara Polamamba యాత్ర ఉత్తరాంధ్ర ప్రాముఖ్యం గాంచిన పోలమాంబ యాత్ర చాలా అత్యంత ఘనంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఆ పోలీస్ బందోబస్తు అయితేనేమి అన్ని రకాల చేశారు. ఈ రోజు ఉదయాన్నే సినిమాను ఏదైతే రేపు జరగబోయే సినిమాన్ని అక్కడ అటవీ ప్రాంతం నుంచి చుట్టుపక్కల ఉండే మన్యం జిల్లా నుంచి తరలించుకుని వచ్చారు. ఆ సినిమాన్ని ఏదైతే సినిమాను రేపు ఉత్సవంలో జరుగుతుందో ఆ సినిమాను చింత చెట్టు రూపంలో అమ్మవారు పూజారికి కల్లో కనబడి చెప్తుంది. ఆ ఆ కర్రని తరలించి ఆ శంబర శంబర అంటే మక్కువ మండలం శంబర గ్రామంలోని ఈ పోలమాంబ ఉత్సవం ప్రతి ఏటా పదమూడు వారాల పాటు నిర్వహిస్తూ ఉంటారు. అత్యంత భక్తి శ్రద్ధలతో ఉత్తరాంధ్ర ప్రజలు, గిరిజన గిరిజన ప్రాంత ప్రజలంతా ఆరాధిస్తారు. ఈ ఈ పోలమాంబ యాత్రకి ఐదు డిపోల నుంచి సుమారు రెండు వందల బస్సుల్ని వినియోగిస్తున్నారు. ఇక్కడ అత్యంత ప్రాముఖ్యంగా గిరిజనులు ఈ పోలమాంబను కొలుచుకుంటే వాళ్ళ తాలూకా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉంటారని వాళ్ళ ప్రగాఢ నమ్మకం బలరాం.
Right, thank you Subbarao.